ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ, ఇక ఈరోజు ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కరిస్తూ వీడియోలకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ సరిగ్గా పది రోజుల్లో అంటే ఈ రోజుటికి పదవ రోజు జనవరి మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నీ పితృ సంపద నీకు సొంతం కాబోతోంది, నీకు అందబోతోంది. అంటే నీ పూర్వీకుల సంపద, ఆస్తి, ధనం ఏదైతే ఉందో అది నీ చేతికి అందబోతోంది తల్లి. అది కేవలం నీ కోసం మాత్రమే దాచి ఉంచిన సొమ్ము. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోకు. వదులుకున్నావంటే పరుల పాలైపోతుంది. జాగ్రత్త, నీ సాయి మాట నిర్లక్ష్యం చెయ్యకు అంటూ ఈరోజు బాబాగారైతే ఇలా అంటున్నారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో, పరమార్థమేంటో తెలుసుకునే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, చాలా బాగా చెప్తున్నారండి. ఎంతో మంది వారి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకొని హ్యాపీగా వాళ్ళ హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటున్నారు. గురూజీ వల్ల ఈరోజు మేము అన్ని ప్రాబ్లమ్స్ పోగొట్టుకుని చాలా హ్యాపీగా ఉన్నామంటూ. మీకు కూడా ఇలాంటి సమస్యలు ఏవైనా ఉంటే ఒకసారి ఇక్కడ ట్రై చేసి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. అలాగే వ్యసనాలకు బానిసై వాటి నుంచి బయట బయలు పడలేకపోయినా సంతానం కోసం, ప్రేమ వివాహాల కోసం, ప్రతి ఒక్క దానికి అండి. మనిషికి నిద్ర లేచినప్పటి నుంచి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో వాటన్నింటికీ కూడా చెక్ పెట్టగలరు ఈ గురూజీ. జాతకాల్లో ఉన్నటువంటి దోషాలకు తగ్గట్టుగా పూజలు చేసి పరిష్కారం ఇస్తున్నారండి. చాలా బెస్ట్గా ఇస్తున్నారు. ఒక్కసారి నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. మీరే నాకు మీ హ్యాపీనెస్ని షేర్ చేస్తారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే బాబాగారు ఈరోజు ఇలా అంటున్నారండి. బిడ్డ, సరిగ్గా పది రోజుల్లో నీ దశ తిరగబోతోంది. నీ జీవితం ఒక మలుపు తిరగబోతోంది. నీ పూర్వీకుల ఆస్తి, పూర్వీకుల సంపద ఏదైతే ఉందో అది నీకు అందబోతోంది. జాగ్రత్తగా అందుకో తల్లి, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. బిడ్డ, నీకు మొత్తం అర్థం అవ్వాలంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. ఎందుకంటే నీ జీవితానికి ఈ కథకి కూడా చాలా సంబంధం ఉంది తల్లి. జాగ్రత్తగా ఒక్క రెండు నిమిషాలు విను, విషయం మొత్తం అర్థమవుతోంది అంటూ బాబాగారు కథ చెప్పటం మొదలుపెట్టారండి.
సీనయ్య అనే ఒక పేదవాడు తన భార్యతో కలిసి జీవనం సాగిస్తూ ఉండేవాడు. తన పేదరికం తగ్గట్టుగా ఆ ఊర్లో కరువు వచ్చి పనులు కూడా లేకుండా పోయాయి. ఇక దాంతో సీనయ్య భార్య ఇలా అంటుంది, ఇలా ఎన్ని రోజుల నుండి పస్తు ఉంటాం, భోజనం చేసి చాలా రోజులైందండి, కనీసం గంజి కాచుకోవటానికైనా ఇంట్లో ఏ ధాన్యము కూడా లేకుండా పోయింది. ఏదో ఒకటి చేసి గంజి కాచుకోవటానికైనా ఏదైనా ధాన్యం తీసుకురండి అని భర్తతో చెబుతుంది ఆ సీనయ్య భార్య. ఇక దాంతో సీనయ్య ఉండి ఇలా అంటాడు, ఇప్పటికే చాలా మంది దగ్గర అప్పులు చేశాం, వడ్డీలు కూడా కట్టలేక వాటిని తిరిగి ఇవ్వలేదు మనం. ఇక మనల్ని ఎవరు పిలిచి అప్పు ఇస్తారు? పోనీ ఎక్కడైనా పని చేద్దామా అంటే పని కూడా లేదు అని అంటాడు సీనయ్య. ఇక సీనయ్య భార్య ఉండి, సరే ఇదిగో కొద్దిగా ఎక్కడో ధాన్యము ఉంటే వెతికి గంజి కాశాను, దీన్ని తీసుకుని పట్నం వెళ్ళండి, దారిలో ఆకలి వేస్తే ఆ గంజి తాగండి, పట్నంలో ఏదో ఒక పని చేసి డబ్బు తీసుకుని ఇంటికి రండి, లేకపోతే ఆకలితో ఇలాగే ఇద్దరం కూడా చనిపోవాల్సి వస్తుంది అని అంటుంది సీనయ్య భార్య. ఇక సీనయ్య దాంతో ఇలా అంటాడు, సరే ఈరోజు పట్నం వెళ్ళి ఎంతో కొంత డబ్బు సంపాదించి తీసుకువస్తాను, నేను వెళ్ళొస్తాను అంటూ బయలుదేరి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు సీనయ్య. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా దారిలో ఒక చెట్టు కింద సాధువు కూర్చుని ఉంటాడు. ఆ సాధువుకి చాలా దాహంగా ఉంది, ఎక్కడ చూసినా మంచినీళ్లు దొరకటం లేదు. ఇక సీనయ్య కనబడటంతో, బాబూ నీ దగ్గర కాస్త మంచినీళ్లుంటే నాకు ఇవ్వనాయనా, నోరు తడారిపోతోంది, చాలా దాహంగా ఉంది అని అంటాడు. ఇక దాంతో ఆ సీనయ్య, అయ్యో ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, దానివల్లే మీకు దాహంగా ఉన్నట్టుంది, నా దగ్గర మంచినీళ్లు లేవు, కాస్త ఓపిక పట్టండి, దగ్గరలో ఎక్కడైనా మంచినీళ్ళు బావి ఉందేమో చూసి వస్తాను, ఉంటే మీకు నీళ్లు తీసుకువస్తాను అని అంటాడు సీనయ్య. ఆ సాధువు ఉండి ఇలా అంటాడు, లేదు నాయనా, నేను నీటి కోసం చాలా వెతికాను, ఈ చుట్టుపక్కల మొత్తం వెతికేశాను, దగ్గరలో ఎక్కడ బావి కానీ చెరువు కానీ కాలువ కానీ ఏవీ కనపడలేదు, తిరిగి తిరిగి అలసిపోయి ఈ చెట్టు కింద ఇలా కూర్చుండిపోయా నాయనా అని అంటాడు ఆ సాధువు. సరే నా దగ్గర కాస్త గంజి ఉంది, అది మీకు ఇస్తాను, మీరు తాగి మీ దాహం తీర్చుకోండి, దాహం తీరటంతో పాటు కొద్దిగా మీకు శక్తి కూడా వస్తుంది అని తన దగ్గర ఉన్న గంజిని అందిస్తాడు సీనయ్య. ఆకలితో ఉన్న ఆ సాధువు ఆ గంజిని గటగటమని తాగేశాడు. నువ్వు ఇచ్చిన ఈ గంజి వల్ల నాకు దాహం తీరింది, నిజంగానే నువ్వు చెప్పినట్టు ఒంట్లో కొంచెం శక్తి కూడా వచ్చినట్టే ఉంది నాయనా, నువ్వు చాలా మంచివాడివి, నీకు అంతా మంచే జరుగుతుంది అని ఆశీర్వదించాడు ఆ సాధువు. ఆ తర్వాత ఇలా అడుగుతాడు, ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు నాయనా అంటూ అడుగుతాడు. ఇక సీనయ్య తన కథ మొత్తం చెప్తాడు, తన ఎందుకోసం పట్టణానికి వెళ్తున్నాడో కూడా చెప్తాడు. ఇక సరే అండి, చాలా ఆలస్యం అవుతోంది, నేనింకా బయలుదేరుతాను అంటాడు సీనయ్య.
దాంతో ఆ సాధువు ఉండి, ఒక్క నిమిషం ఆగు నాయనా, నిన్ను చూస్తుంటే చాలా పేదవాడిలాగా ఉన్నావు. నీకు లక్ష్మీ కటాక్షం లేదని నాకు అర్థమవుతోంది. అందుకే నీ వద్ద డబ్బు లేదు అని చెప్పి నా దగ్గర ఒక విశేషమైన కుంకుమ ఉంది. ఈ కుంకుమ తీసుకువెళ్ళి ఒక లక్ష్మీదేవి పటం తీసుకొని పది రోజులు ఈ కుంకుమతో లక్ష్మీ అమ్మవారికి పూజ చేసి అమ్మవారిని అర్చించు. నువ్వు అలా పది రోజులు పూజ చేసిన తర్వాత వెంటనే నీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కానీ నాయనా, ఒక్క మాట గుర్తుంచుకో, డబ్బు వచ్చిన తర్వాత నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కుంకుమతో మళ్ళీ అమ్మవారిని పూజించకూడదు. అలా అమ్మని అర్చించావు అంటే నీ దగ్గర ఉన్న డబ్బు మొత్తంగా పోతుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోనాయనా అని జాగ్రత్త అని మరీ మరీ జాగ్రత్త చెప్పి ఇచ్చాడు ఆ సాధువు. ఇక దాంతో ఆ సీనయ్య, సరే నేను పట్టణం నుంచి తిరిగి వచ్చాక మీరు చెప్పినట్టు చేస్తాను గురూజీ అని అంటాడు. దానికి ఆ సాధువు, లేదు నాయనా, నువ్వు పట్టణం వెళ్ళినా కూడా ఈ సమయంలో అస్సలు ప్రయోజనం ఉండదు. నీకు ఎవ్వరూ కూడా పని అన్నది ఇవ్వరు. కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళినా ప్రయోజనం ఉండదు. ఇటు నుంచి ఇటే ఇంటికి వెళ్ళి నువ్వు వెంటనే ఈ పూజ అన్నది ప్రారంభించు అని చెబుతాడు ఆ సాధువు. ఇక నువ్వు తిరిగి మీ ఊరికి వెళ్లే దారిలో ఒక మామిడి చెట్టు ఉంటుంది. అక్కడ కొన్ని పళ్ళు తీసుకుని వెళ్ళు. ఈ పది రోజులు ఆ పళ్లతో మీ ఆకలి తీర్చుకోండి అని చెప్పి ఆ సాధువు తన దగ్గర ఉన్న ఆ విశేషమైన కుంకుమను ఇచ్చి సీనయ్యను పంపుతాడు. అలా సీనయ్య ఆ కుంకుమతో ఆ దారి వెంట నడుచుకుంటూ వస్తూ ఇక సాధువు చెప్పిన ఆ మామిడి చెట్టు దగ్గర ఆగి పళ్ళు కోసుకుని వాటిని కూడా ఇంటికి తీసుకువెళ్తాడు. దాంతో సీనయ్య భార్యని ఇలా అడుగుతుంది, ఏంటి అప్పుడే వచ్చేశారు, మీరు పట్నం వెళ్ళలేదా అని అడుగుతుంది. దారిలో జరిగింది మొత్తం తన భార్యకు చెప్తాడు. అలా చెప్తూ ఆ సాధువు ఇచ్చిన విశేషమైన కుంకుమను తన భార్యకు ఇస్తూ, ఆ కుంకుమతో అమ్మవారిని పూజ చేస్తే పది రోజుల్లో మనకు తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుందని ఆ సాధువు చెప్పాడు అని అంటాడు సీనయ్య. భార్య ఉండి కోపంతో ఇలా అంటుంది, సంపాదించి నాలుగు డబ్బులు తీసుకురావయ్యా, కడుపు నిండా భోంచేద్దాం అంటే బూడిద తీసుకువచ్చావా అంటూ సీనయ్య భార్య కోప్పడుతుంది. పోనీ పది రోజులు పూజ చేద్దామన్నా అంతవరకు మనం బ్రతికి ఉండగలమా, కనీసం తినటానికి కూడా ఏమీ లేదు కదా అని అంటుంది కోపంగా సీనయ్య భార్య. ఇక దాంతో ఈ సీనయ్య, ఇదిగో ఈ సంచిలో మామిడి పళ్ళున్నాయి, ఈ పది రోజులకి మన ఆహారం ఈ పళ్లే అని అంటాడు. ఇక సీనయ్య భార్య ఆ పళ్ళు తిని ఆకలి తీర్చుకుంటాం సరే, ఆ పూజ చెయ్యటానికి మన దగ్గర లక్ష్మీదేవి పటం కూడా లేదే, ఆ పటం కొనటానికైనా మన దగ్గర డబ్బులు ఉండాలి కదా, ఆ పటం ఎక్కడి నుంచి తీసుకువస్తారు అని కోపంగా అరుస్తుంది.
నిజమే, మన ఇంట్లో లక్ష్మీదేవి పటం లేదు కదా, సరే నేను పక్కనే ఉన్న భాగ్యరాజు గారింటికి వెళ్ళి ఆ పటం తీసుకువస్తాను, ఆయన్ని అడుగుతాను లక్ష్మీ పటం ఇవ్వమని, ఒక పది రోజుల తర్వాత దాన్ని తిరిగి ఇచ్చేస్తాను అని అంటాను అంటాడు సీనయ్య. దాంతో ఆ సీనయ్య భార్య, అవునవును మీరు అడగ్గానే ఆయన ఇచ్చేస్తారు, ఆయన ముందే మహాపిసినారి, ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలడు, పోయి పోయి అతను మనకు లక్ష్మీదేవి పటాన్ని ఇస్తాడా అని అంటుంది. అడిగి చూస్తే తప్పేముందులే అని వెళ్ళి భాగ్యరాజు ఇంటికి వెళ్ళి లక్ష్మీ పటం అడుగుతాడు ఆ సీనయ్య. ఇక ఆ పిసినారి భాగ్యరాజు ఏమంటాడు అంటే, నువ్వు పది రోజులు లక్ష్మీదేవిని ఆ కుంకుమతో పూజిస్తే నువ్వు కోటీశ్వరుడు అవుతావన్నమాట. సరే నేను పటం ఇస్తానులే, కానీ ఆ పటానికి అద్దం పగిలిపోయింది కాబట్టి నువ్వు ఆ కుంకుమతో ఆ పటానికి పూజ చేస్తే పటం మొత్తం పాడైపోతుంది. నీకు ఇష్టమైతే ఆ పటానికి అద్దం కట్టించుకుని పూజ చేసుకున్న తర్వాత నా పటం నాకు తిరిగి ఇచ్చేసేయ్ అని అంటాడు. పగిలిపోయిన అద్దం సీనయ్య ఖాతాలో వేసేద్దామని ఆలోచన ఈ భాగ్యరాజుది. ఇక దాంతో సీనయ్య, సరేనయ్యా నేను దానికి అద్దం కట్టించుకుని పూజ చేస్తాను, ఆ తర్వాత మీ పటం మీకు తీసుకొచ్చి ఇచ్చేస్తాను అని అంటాడు. ఇక ఆ పిసినారి భాగ్యరాజు ఏమంటాడు అంటే, సరే సీనయ్య, ఆ పటం ఏ మాత్రం పాడైనా కూడా నువ్వు నాకు మళ్ళీ కొత్త పటం తీసుకుని వచ్చి ఇవ్వాల్సి ఉంటుంది అని ఖచ్చితంగా అంటాడు. సరే అని తీసుకుని సీనయ్య ఒక షాపు దగ్గరికి వెళ్తాడు. ఆ షాపు ఓనరు ఈ పటానికి అద్దం కట్టాలంటే ఒక వంద రూపాయలు అవుతుంది అని అంటాడు. ఇక దాంతో సీనయ్య, ఈ వంద రూపాయలే ఉంటే, అంత డబ్బే ఉంటే నేను కొత్త పటమే కొనుక్కునేవాడిని కదా అని అంటాడు. దాంతో ఆ షాప్ యజమాని ఉండి, సరే అయితే నువ్వు వెళ్ళి కొత్త పటమే కొనుక్కో అంటాడు కోపంగా. అయినా ఇప్పట్లో ఇలాంటి కొత్త పటాన్ని కొనాలి అంటే కనీసంలో కనీసం రెండు వందల యాభై రూపాయలు అవుతుంది అని కూడా అంటాడు. దాంతో సీనయ్య, నీకు వంద రూపాయలు కాదు కదా, నా దగ్గర ఒక్క పది రూపాయలు కూడా లేవు. మీరు ఈ పటానికి అద్దం కట్టించినందుకు నేను మీకు ఏదైనా పని చేసి పెడతాను, దయచేసి పటానికి అద్దం కట్టించి ఇవ్వండి అని బతిమాలుకుంటాడు సీనయ్య. దాంతో షాపు యజమాని ఇలా అంటాడు, సరే నిన్ను చూస్తుంటే జాలేస్తుందిలే, నా దగ్గర వరుసగా ఒక పది రోజులు పని చెయ్యి, ఆ తర్వాత నీకు అద్దం వేసి పెడతాను అంటాడు. అది నీకు ఇష్టమైతేనే వెంటనే వచ్చి పనిలో చేరొచ్చు అని కూడా అంటాడు షాపు యజమాని. ఇక సీనయ్య తప్పేది లేక సరే అని ఒప్పుకుంటాడు. మీ దగ్గర పది రోజులు పని చేయటానికి నాకు అంగీకారమే, నాకు ఎలాగైనా కూడా ఆ పటం కావాలి అని అంటాడు సీనయ్య. ఇక చెప్పండి, మీకు నేను ఏం పని చేసి పెట్టాలి, మీ దుకాణం శుభ్రం చేసి పెట్టనా అంటూ అడుగుతాడు. ఆ షాపు యజమాని ఉండి, ఇంత చిన్న దుకాణాన్ని నేను శుభ్రం చేసుకోగలను, కానీ ఇక్కడికి నాలుగు వీధుల దాటి వెళ్ళిన తర్వాత ఒక గుడి వస్తుంది. ఆ గుడి నుండి నాలుగో ఇల్లే మాది, అక్కడికి రేపు ఉదయమే రా, ఏ పని చెయ్యాలో చెప్తాను అని అంటాడు ఆ షాపు యజమాని.
సీనయ్య మరుసటి రోజు ఉదయమే ఆ షాపు ఓనర్ ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళి ఇక షాపు యజమానిని ఇలా అంటాడు. అయ్యా, ఏం పని చెయ్యాలో చెప్పండి అని. ఇదిగో సీనయ్య వచ్చావా? ఈరోజు నీ పని మొదలవుతుంది. ఇక్కడ ఉన్న ఈ గొడ్ల చావిడి నువ్వు శుభ్రం చెయ్యాలి. ఆవుల నుండి పాలు పితికి ఖాతాదారులకి ఇచ్చి రావాలి. అంతా అయిన తర్వాత సాయంత్రం గడ్డి కోసుకొచ్చి పశువులకు వెయ్యాలి. ఇలా నువ్వు పది రోజులు చేస్తే నీ పని నేను చేస్తాను, గుర్తుపెట్టుకో, వరుసగా పది రోజులు చెయ్యాలి అని అంటాడు యజమాని. యజమాని అలా చెప్పగానే సీనయ్య మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటి ఈ పనులన్నీ నేను చెయ్యాలా? సరే, తప్పనిసరి పరిస్థితి, ఈ పని చెయ్యకపోతే నాకు పని జరిగేలా లేదే. సరే అయ్యా, మీరు చెప్పినట్టే చేస్తాను. పదవ రోజు మీరు చెప్పినట్టే నా పటానికి అద్దం వేసి ఇవ్వాలి అని అంటాడు. దాని గురించి నువ్వు మర్చిపో, పది రోజుల తర్వాత వచ్చి నీ పటం నువ్వు తీసుకువెళ్ళు అంటాడు షాపు యజమాని. ఇక యజమాని చెప్పినట్టు సీనయ్య మూడు రోజులు అన్ని పనులు కూడా చేస్తాడు. ఇక నాలుగవ రోజు ఆ యజమాని సీనయ్యను పిలిచి, చూడు సీనయ్య, నువ్వు రెండు రోజులు విశ్రాంతి తీసుకో, మూడవ రోజు మళ్ళీ పనిలోకి రా, సరేనా అని అంటాడు. దాంతో సీనయ్య కంగారుగా, అదేంటయ్యా మీరు అలా చేస్తే పటం కట్టడానికి మరో రెండు రోజులు వృధా అవుతుంది కదయ్యా అంటూ అడుగుతాడు. అయితే ఏం చేయమంటావు? నా దగ్గర పనిచేస్తున్నవాడు సెలవులు ముగించుకుని వచ్చాడు. ఇద్దరు పని చేయటం ఎందుకు? ఆ పనికి ఒక్కరు సరిపోతారు కనుక నువ్వు రెండు రోజులు విశ్రాంతి తీసుకుని రా అని అంటాడు యజమాని. ఇక ఆ సీనయ్యకు ఎక్కడ లేని బాధ కలుగుతుంది. సరే అయ్యా, మీరు ఇంతగా చెప్తే నేనిక చేసేదేముంది, మూడు రోజుల తర్వాత వస్తాను అంటూ తర్వాత మూడవ రోజు పనులేకి వస్తాడు. ఇక యజమాని, సరే సీనయ్య, పది రోజులు వరుసగా నువ్వు పని చెయ్యి అని అంటాడు. దాంతో సీనయ్య, అదేంటయ్యా, నేను ఇంతకు ముందు మూడు రోజులు పని చేశాను కదా, మళ్ళీ పది రోజులు అంటున్నారేంటి? ఈసారి ఏడు రోజులు పని చేస్తే సరిపోతుంది కదా అని అంటాడు. నీకు ముందే చెప్పాను కదా సీనయ్య, పది రోజులు వరుసగా చేస్తే పటం కట్టిస్తాను అని. రెండు రోజులు నీకు మధ్యలో సెలవు ఇచ్చాను కదా, మర్చిపోయావా అని అంటాడు యజమాని. దాంతో సీనయ్య, నేను సెలవు పెట్టలేదయ్యా, మీరే నాకు సెలవు ఇచ్చారు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేంటి అంటాడు. ఇక దాంతో యజమాని, చూడు సీనయ్య, నీకు ఇష్టమైతేనే చెయ్యి, లేదంటే నీ పటం తీసుకుని నువ్వు వెళ్ళిపో అని అంటాడు. ఇక ఆ రోజు యజమాని దగ్గర పని ముగించుకుని ఇంటికి వస్తాడు సీనయ్య. వచ్చి జరిగిందంతా భార్యకు చెప్తాడు. అతను కావాలనే మీ చేత ఇలా పని చేయించుకుంటున్నాడు, మధ్యలో కావాలనే రెండు రోజులు సెలవిచ్చాడనుకోండి, అప్పుడు మళ్ళీ కూడా మీరు వరుసగా పది రోజులు పని చేయమంటాడు. ఇలా చేస్తే మన పటం అతడి దగ్గరే ఉండిపోతుంది, మీరు ఎప్పటికీ కూడా అతని వద్ద ఉచితంగా పని చేస్తూనే ఉండిపోవాల్సి ఉంటుంది అని అంటుంది సీనయ్య భార్య. ఇక దాంతో సీనయ్య, మరేం చేద్దాం, ఆ పటానికి అద్దం కట్టించాలంటే వంద రూపాయలు మనకు ఇప్పుడు ఎవరిస్తారు అని అంటాడు. ఇక దాంతో అతని భార్య ఉండి ఇలా సలహా ఇస్తుంది. మీరు బంగారం గారి దగ్గరికి వెళ్ళి వంద రూపాయలు అప్పు తీసుకోండి, మనకు ధనం వచ్చాక అతనికి వడ్డీతో సహా ఇచ్చేద్దాం అని అంటుంది. బంగారయ్య పేరు వినగానే సీనయ్యకు కంగారు వచ్చేస్తుంది. ఇంతకు ముందే ఒక్కసారి వడ్డీకి తీసుకుని అసలుకు నాలుగింతలు వడ్డీ కట్టాం ఆ బంగారయ్యకు, గుర్తులేదా, మర్చిపోయావా అని అంటాడు. ఇప్పుడు వంద రూపాయలు తీసుకున్నామంటే మళ్ళీ ఎంత వడ్డీ కట్టాల్సి వస్తుందో ఏంటో, తీర్చగలమో లేమో అని సందేహపడతాడు సీనయ్య. ఇక దాంతో అతని భార్య ఇలా అంటుంది, మనకు వంద రూపాయలు ఇవ్వగలిగేది ఆయన ఒక్కరు మాత్రమే. ఆ సాధువు చెప్పింది నిజమే అయితే ఆ వంద రూపాయలు చెల్లించటం మనకు పెద్ద పనేమీ కాదు. వెళ్ళి ఆ బంగారయ్యను అడగండి అని అంటుంది సీనయ్య భార్య. ఇక బంగారయ్య దగ్గరకు వెళ్ళి జరిగింది మొత్తం చెప్పి వంద రూపాయలు అప్పు అడుగుతాడు సీనయ్య. దాంతో బంగారయ్య ఎగతాళిగా మాట్లాడుతూ, సీనయ్య ఏంటి ఆ కుంకుమతో పూజ చేస్తే నీకు డబ్బులు వస్తుందని సాధువు చెప్పాడా? ఆ ఎవరా సాధువు అంటూ ఎగతాళిగా మాట్లాడతాడు. సరేలే, నువ్వేం చేస్తే నాకెందుకులే, నువ్వు అడిగినట్టు వంద రూపాయలు ఇస్తాను. రోజు గడిచేసరికి వంద రూపాయలకి మరొక వంద వేసి ఇవ్వాలి. అలా ఎన్ని రోజులు గడిస్తే అన్ని వందలు ఎక్కుతూ ఉంటాయి. అంత డబ్బు కూడా నువ్వు చెల్లించాల్సి ఉంటుంది. లేకుంటే నీ పొలాన్ని నేను స్వాధీనం చేసేసుకుంటాను. అది నీకు ఇష్టమైతేనే నేను నీకు డబ్బులు ఇస్తాను అంటాడు బంగారయ్య. దాంతో సీనయ్య బెదిరిపోతాడు. అమ్మో, వంద రూపాయలకు వంద రూపాయలే, నేను అసలే పేదవాడినయ్యా, అంత వడ్డీ ఎలా కట్టగలను అని అంటాడు. బంగారయ్య, నువ్వు పది రోజుల్లో ధనవంతుడిని అవుతాను అన్నావు కదా, మరి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అంటాడు బంగారయ్య. ఇక సీనయ్య మనసులో ఇలా అనుకుంటున్నాడు, ఆ సాధువును చూస్తే ఆయన చెప్పింది నమ్మాలనిపిస్తుంది. వడ్డీ ఎంతైనా పర్వాలేదు, వంద రూపాయలు తీసుకుని ఇంటికి వెళ్తాను, తర్వాత పూజ చేసి డబ్బులు రాగానే ఈయనకిచ్చేస్తాను అని అనుకుంటాడు. సరే అయ్యా, అందుకు నాకు సమ్మతమే, మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటాను, నాకు ఆ వంద రూపాయలు ఇప్పించండి అని అంటాడు సీనయ్య. ఇక ఆ బంగారయ్య ఆ వంద రూపాయలు ఇస్తూ, నేను చెప్పింది గుర్తుంది కదూ, వందకు వంద పెరుగుతూ పోతుంది, చెల్లించలేదంటే నీ పొలాన్ని నేను తీసేసుకుంటాను, జాగ్రత్త అని చెప్పి పంపాడు బంగారయ్య. అలా ఆ వంద రూపాయలు తీసుకుని పటానికి అద్దం కట్టే షాపు దగ్గరికి వెళ్తాడు. ఆ షాప్ యజమానికి ఆ వంద రూపాయలిచ్చి నా పటానికి అద్దం వేసి ఇవ్వండి అంటాడు సీనయ్య. ఇక ఆ షాపు యజమాని ఉండి, ఒక్కరోజులోనే వంద రూపాయలు సంపాదించేశావే, ఏ పని చేసి తీసుకొచ్చావు, ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని అంటాడు.
బంగారయ్య దగ్గర అప్పు తీసుకొచ్చాను అని అంటాడు సీనయ్య. అయినా అదంతా మీకెందుకు, నా పటానికి అద్దం ఎప్పుడేసిస్తారో చెప్పండి అంటూ అడుగుతాడు. కాసేపు అలా పక్కన కూర్చో, అద్దం వేసిస్తాను. ఏంటో అంతా నీ మూఢనమ్మకం సీనయ్య. ఈ పటానికి పూజ చేస్తే నువ్వు డబ్బు గలవాడివి అవుతావా? దానికోసం నువ్వు వంద రూపాయలు వడ్డీకి తీసుకువచ్చావా? సరే, ఇవన్నీ నాకెందుకులే, వేసిస్తాను కూర్చో అని అంటాడు యజమాని. ఇక కొద్దిసేపటి తర్వాత ఆ పటానికి అద్దం వేసి సీనయ్య చేతికి ఇస్తాడు ఆ యజమాని. అది తీసుకుని ఇంటికి చేరుకున్నాక సీనయ్య భార్య ఎంతో సంతోషంతో, మనం ఈరోజు ఈ పటానికి పూజ మొదలు పెట్టేద్దాం, మనకు ఆ సాధువు చెప్పినట్టు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని అంటుంది. ఇక బంగారయ్య మాటలు సీనయ్యకు గుర్తొస్తాయి. భార్యతో అదే అంటాడు, బంగారయ్య వందకు వంద పెరుగుతూ పోతుంది, లేకపోతే కట్టకపోతే నీ పొలాన్ని లాగేసుకుంటాను అన్నాడు, నాకు చాలా భయంగా ఉంది అని అంటాడు భార్యతో సీనయ్య. దాంతో ఆమె ఇలా అంటుంది, చూడండి, మీరు లక్ష్మీదేవి మీద నమ్మకంతో ఒక్క పది రోజులు పూజ చేయండి, అన్నీ అవే సర్దుకుంటాయి, మనకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా కలుగుతుంది అని అంటుంది. ఇక అంతా ఆ లక్ష్మీదేవి దయ అనుకుంటూ సీనయ్య లక్ష్మీదేవి పటానికి క్రమం తప్పకుండా పది రోజులు కూడా కుంకుమతో పూజ చేస్తాడు. పది రోజులు పూర్తయ్యాక భార్యతో ఇలా అంటాడు, ఈరోజు పదకొండవ రోజు, పదకొండవ రోజు కూడా వచ్చేసింది. ఈ రోజు కూడా పూజ చేశాను, కానీ నాకు ఎటువంటి ఫలితము కనపడలేదు అని అంటాడు నిరాశగా. దాంతో ఆమె ఇలా అంటుంది, మీరు క్రమం తప్పకుండా ప్రతిరోజు కూడా ఇదే విధంగా పూజ చేస్తూ ఉండండి. ఏదో ఒకరోజు ఆ లక్ష్మీ అమ్మవారికి మన మీద దయ అన్నది కలగకుండా పోదు, ఎప్పుడో ఒకరోజు ఫలితం అన్నది వస్తుంది అని అంటుంది ఆమె. అలా మాట్లాడుతూ ఉండగానే పెద్దగా గాలివాన మొదలవుతుంది. దాంతో ఆమె ఇలా కూడా అంటుంది, చూడండి, ఇన్ని రోజులు మన ఊరికి వర్షాలు లేక కరువుతో ఎంతో అల్లాడిపోయాము కదా, ఇప్పుడు చూడండి వర్షాలు కూడా పడుతున్నాయి. మనం మాట్లాడుతూ ఉండగానే ఎంత పెద్ద వర్షం పడుతుందో చూడండి, అంటే మనకు మంచి రోజులు రాబోతున్నాయి అనటానికి ఇది ఒక మంచి సూచన అని అంటుంది ఆమె. ఇక దాంతో సీనయ్య, అవును మనము రేపటి నుంచి వ్యవసాయం పనులు మొదలు పెడదాం అంటూ గాలివాన పెద్దగా అయిపోయింది, లోపలికి వెళ్దాం పదా అని అంటాడు సీనయ్య భార్యతో. అలా ఇద్దరూ కూడా ఇంట్లోకొచ్చి తలుపు దగ్గర నిలబడుకొని బయట పడుతున్న వర్షాన్ని చూస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అక్కడ చాలా పెద్దగా గాలి వాన అనేది మొదలైపోయింది. చెట్లు ఎలా ఊగుతున్నాయో చూడండి అని అంటుంది ఆమె. చాలా పెద్దగా ఉంది గాలివాన, ఆ చెట్టు కూడా పడిపోయేలాగా ఉంది, అంతలా కదులుతోంది చూడు ఆ చెట్టు. ఆ చెట్టు మా నాన్నగారు తన చిన్నతనం నుంచి చూస్తున్నారంట, అలాంటి అలాంటి చెట్టు పడిపోతుందేమో, అంతగా ఉంది గాలివాన అంటూ ఆశ్చర్యపోతాడు సీనయ్య. అలా వాళ్ళు మాటలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఉండగానే, మాట్లాడుకుంటూ ఉండగానే ఆ పెద్ద చెట్టు కూడా గాలివానకి పడిపోతుంది.
ఇక అది చూసిన సీనయ్య సీనయ్య భార్య ఆశ్చర్యపోతారు. సీనయ్య భార్య అక్కడ ఒక విచిత్రాన్ని చూస్తుంది. ఆమె ఆశ్చర్యపోతుంది. ఆ కళ్ళు ఇంత చేసుకొని, చూడండి, ఆ చెట్టు పడిపోయిన చోట ఏదో కనపడుతోంది, ఏదో మెరుస్తోంది అని అంటుంది. ఇక సీనయ్య అక్కడ చూసి అవును నిజంగా ఏదో మెరుస్తోంది అంటూ చూసి ఆశ్చర్యపోతాడు. అదేంటో చూద్దాం పదా అంటూ ఇద్దరూ అక్కడికి వెళ్ళి చూస్తారు. అక్కడికి వెళ్ళి ఆ చెట్టు పడిపోయిన చోట చూస్తే ఒక్కసారిగా సీనయ్య కళ్ళల్లో మెరుపులు కనిపిస్తాయి. అతనికి చాలా ఆనందం కనపడుతుంది. చాలా ఆనందం కలుగుతుంది. తన కళ్ళను తనే నమ్మలేకపోతాడు. తను చూస్తున్నది నిజమా కల అని ఒక్కసారి అయోమయంలో పడిపోతాడు. అక్కడ ఎదురుగా రెండు లంకె బిందెలు కనిపిస్తాయి. ఆ లంకె బిందెల నిండా బంగారు నాణ్యాలు నింపబడి ఉన్నాయి. ఇక ఆ రెండు బిందెలను తీసుకొని ఇంట్లోకి తీసుకొచ్చి వాటిని తెరిచి చూస్తారు. ఇక దాంతో సీనయ్య భార్య, ఇంత బంగారాన్ని నేను ఎప్పుడూ చూడలేదండి, అసలు నేను పుట్టినప్పటి నుంచి ఇంత బంగారాన్ని చూడలేదు అంటూ ఆ బంగారాన్ని చూడగానే ఆమె ఆనందం పట్టలేకపోతుంది. ఈరోజు మొదటిసారిగా ఇంత బంగారాన్ని చూస్తున్నా అంటూ ఆమె సంబరపడుతూ ఉంటుంది. సీనయ్య ఇలా అంటాడు, ఈ చెట్టు మా నాన్న చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు అంటే మా తాత ఇక్కడ లంకి బిందెలను పూడ్చిపెట్టి దాని మీద ఈ చెట్టును నాటాడన్నమాట. అది పెద్దదై మహావృక్షమై ఇప్పుడు ఈ గాలివానకు పడిపోయింది అని అంటాడు. ఆ సంపద మనకు లభించింది అంటే మనం లక్ష్మీ అమ్మవారికి పూజ చేయటం వలనే ఇదంతా కూడా జరిగింది. అది కూడా అన్యాయంగా అక్రమంగా కాకుండా మన పూర్వీకుల సంపద అది మనకే దక్కింది అని అంటాడు సీనయ్య. అప్పుడు సీనయ్య భార్య ఉండి ఇలా అంటుంది, నిజమేనండి, మనం లక్ష్మీదేవికి పూజ చేశాం కదా, ఆ అమ్మ అనుగ్రహం వల్లనే ఈరోజు మనకు ఈ బంగారపు నిధి అన్నది, ఈ లంకె బిందెలు అన్నవి మనకు దొరికాయి. అది కూడా మీ పూర్వీకుల ఆస్తి మీ సొంతం అయ్యింది. ఆ సాధువు చెప్పిన మాటలు కూడా నిజమయ్యాయి, మనకు లక్ష్మీ కటాక్షం కలిగింది అంటూ ఆ సీనయ్య భార్య ఇలా అంటుంది. ఇక దాంతో ఆ దంపతులు ఎంతో సంతోషిస్తారు. ఇక వారికి ఉన్న అప్పులన్నీ కూడా తీర్చేసుకుని ఇక ఎంతో సంతోషంగా కాలం గడుపుతూ ఉంటారు. ఇక ఈ కథ ద్వారా బాబాగారు మనకు ఏం సందేశం అందివ్వబోతున్నారు అంటే, బిడ్డ, ఎప్పుడూ కూడా కష్టానికి తోడు దైవాన్ని కూడా తలుచుకోవాలి, దైవ బలం కూడా ఉండాలి. నీ జీవితంలో కూడా ఇలానే రాబోతున్న ఈ కొత్త సంవత్సరంలో ఒక పెద్ద మార్పు జరగబోతోంది బిడ్డ. నీకున్న సమస్త అప్పులు కూడా తీరబోతున్నాయి. నువ్వు ఊహించినంత ధనం నిన్ను చేరుకోబోతుంది. అది నీ పితృదేవతలు కానీ, నీ పూర్వీకులు కానీ, నీ పెద్దవాళ్ల ఆస్తి కానీ, వాళ్ళు ఎప్పుడూ నీ కోసమని కేటాయించి దాచిన సొమ్ము కానీ అది నీ చేతికి అందబోతోంది బిడ్డ. అలాగే అమ్మవారిని ప్రతి శుక్రవారము కూడా కుంకుమతో అర్చించు.
అమ్మవారి అనుగ్రహంతో నువ్వు తప్పకుండా నువ్వు కోరింది నువ్వు సొంతం చేసుకోగలవు. నువ్వు సొంతం చేసుకుంటావు అని ఈ బాబా నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడు తల్లి. నీ సాయి మాట ఎన్నడూ కూడా తప్పదమ్మా. నా మీద నమ్మకం ఉంచు. నువ్వెప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలి తల్లి. ఇవే నా ఆశీస్సులు నీకు అంటూ బాబాగారైతే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.